బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ హృదయ అంతరంగము నుంచి శుభవందనాలండి. రోమీయులకు వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. పరిశుద్ధ పౌలు ఇక్కడ రాస్తున్నాడు చూడండి, పాపము నుంచి విముక్తి పొందినటువంటి, పాపము నుంచి విడుదల పొందినటువంటి యొక్క ఒక గుంపును గురించి ఆయన రాస్తున్నాడు. ఇది వరకు మీరు పాపమునకు దాసులై ఉన్నారు, కానీ ఇప్పుడు క్రీస్తు దాసులై మీరు ఉన్నారు అని ఆయన రాస్తున్నాడు. దేవుని బిడ్డలారా, పాపానికి దాసులుగా ఉండేటప్పుడు దాని అంతమేమండి, దాని ఫలితమేమండి? మరణానికి నడిపిస్తుంది అని కింది వాక్యాలను చదివినట్లయితే మనతో దేవుని వాక్యం మాట్లాడుతుంది. కానీ దేవునికి దాసులుగా ఉన్నప్పుడు అది నిత్య జీవమును మనకు అనుగ్రహిస్తుంది అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, లోకానుచారమైనటువంటి కార్యాలు ప్రారంభంలో మంచిగా మనకు కనపడవచ్చు, కానీ దాని యొక్క ఫలితం మరణము, అసమాధానాన్ని, నష్టాలనిచ్చి చివరికి మరణాన్ని అది తెస్తుందనే విషయాన్ని మనము మరిచిపోకూడదు. కానీ దేవునికి మనం దాసులుగా ఉన్నప్పుడు సంతోషం, సమాధానం, మనశ్శాంతి, నెమ్మది. దేవుని బిడ్డలారా, మత్తాయి రాసిన సువార్త పదకొండు ఇరవై ఎనిమిదో వాక్యాన్ని చదివినట్లయితే, అందుకే ప్రభు అయిన యేసయ్య దుఃఖముతో, వేదనతో, బాధలతో లోకానుచారమైనటువంటి బానిసలుగా ఉన్నటువంటి యొక్క ప్రజలను ఆయన ఆహ్వానించాడు. ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా, మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేద్దును, నేను మీకు విశ్రాంతినిస్తానని ఆయన మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరు దేనికి బానిసలై ఉన్నారు? లోకానికి బానిసలై ఉన్నారా? లోక పాపములకు బానిసలై ఉన్నారా? ప్రపంచానుసారమైనటువంటి కార్యములకు, పాపములకు బానిసలై ఉన్నారా? దేవుని బిడ్డలారా, అనేక సార్లు మీకు అసమాధానం రావడానికి కారణమే అది. అనేక సార్లు సమస్యలే లేకుంటే కూడా మేము మీ హృదయంలో భారంగా ఉండేలాగా, పోరాటంలో ఉండేలాగా మీకు అనిపించేదానికి కారణము అదే. కానీ వాటి నుంచి విముక్తి నొంది, వాటి నుంచి విడుదల నొంది ప్రభు అయిన యేసయ్యకు మన దాసులుగా, బిడ్డలుగా మనం వచ్చినప్పుడు ఆ మనశ్శాంతినే వేరే, ఆ సమాధానమునే వేరే, ఆ నిత్య జీవం అనేటువంటి అనుభవమే వేరే. ప్రభు అయిన యేసయ్య ఈ ఉదయకాల సమయంలో ఆ మనశ్శాంతిని ఇవ్వడానికి, ఆ నిత్య జీవాన్ని ఇవ్వడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుని సముఖంలో అప్పగిద్దామా? దేవా, నాకు పాప కార్యాలు వద్దు, ప్రపంచాను కార్యాలు వద్దు, నా జీవితాన్ని నాశన మార్గానికి నడిపేటువంటి యొక్క మీకు ప్రియం లేనటువంటి కార్యాలు నాకు వద్దు, మీరు నాకు చాలు, నిత్య జీవం నాకు కావాలి, సమాధానం కావాలి అని ప్రార్థన చేద్దామా?
దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో నాతో ఏకీభవించి ప్రార్థించే ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి, మీ కృపా కనికరంతో వీళ్ళను నింపండి, ముట్టండి, సహాయం చేయండి, దీవించండి నాయన. ఈ బిడ్డలకు నాయన మనశ్శాంతినివ్వండి, సమాధానాన్నివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఏ ఏనైనా కార్యాలకు నైనా బానిసలుగా, ఏ ఏ కార్యాలకునైనా మీ బిడ్డలు పట్టుబడి బానిసలుగా ఉంటున్నారు, ఏ ఏ కార్యాల్లో అసమాధానాన్ని అనుభవిస్తూ దేవుని మనశ్శాంతిని గ్రహించలేక, నిత్య జీవాన్ని గ్రహించలేక నాయనా అవస్థ పడుతున్నారు, ఆ విషయాల నుంచి మీ బిడ్డల్ని విడుదల చేయండి. ఇప్పుడే మీ బిడ్డల్ని విడుదల చేయండి. రక్త కోట్లు దాచుకోండి, కడగండి, పరిశుద్ధపరచండి. మీ కృపా కనికరాన్ని కూడా ఈ బిడ్డల పైన దించండి, ముట్టండి, సహాయం చేయండి నాయన. మీ వల్ల కానిది మీకు అసాధ్యమని దేవుని కల్వారి సిలువలో చెందినటువంటి రక్తములు ఈ బిడ్డల్ని కూడా కడగండి నాయన. మీ యొక్క పరలోకపు యొక్క సమాధానం, మీ పరలోకపు యొక్క శాంతిని వెళ్ళకవండి నాయన. పరలోకపు యొక్క నిత్య జీవాన్ని ఈ బిడ్డలకి ఉదయకాల సమయంలో ఇవ్వండి నా రక్షక. మీ బిడ్డల్ని ఆశీర్వదించి హెచ్చించండి, వాళ్ళ వ్యాధులను గుణపరచండి, కన్నీటిని తొడవండి. మీ కృపా కనికరం, మీ ప్రసన్నత అపరిమితంగా వాళ్ళ పైన దిగివచ్చును గాక. మహిమ, ఘనత, స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.